సారీ సార్, మీకు దండం పెడతాం సార్. ఏదో తెలియక లేడీస్ బస్ ఎక్కాం సార్.
అంతే సార్, అమ్మాయిల్ని టీచ్ చేయాలని మాత్రం కాదు సార్.
Don't. నేను డెక్కా ఇట్లనైనా నమ్ముతాను గాని అబద్ధాలాడే వాళ్ళను అస్సలు క్షమించను. అనంతపురంలో ఆడపిల్లకు కన్ను కొడితే ఒకడి ముఖం మీద యాసిడ్ పోసా.
సార్,
ఆ బాటిల్ ఇంకా ఉందా?
అందులో యాసిడ్ కూడా ఉంది సార్.
ఒంగోలులో అమ్మాయి మీద చెయ్యి వేశాడని ఒకడిని లాకప్ లో చంపేశా.
అప్పుడే కదా సార్ మీకు ప్రమోషన్ వచ్చింది.
సార్ దయచేసి మమ్మల్ని ఏం చేయకండి సార్, మీకు దానం పెడతాం.
మరా బస్ ఎందుకు ఎక్కారో చెప్పండి.
వీడి బామ్మ చావు బతుకుల్లో హాస్పిటల్లో ఉంది సార్. అక్కడికి వెళ్ళే కంగారులో లేడీస్ బస్ ఎక్కేసాం సార్.
ఏ హాస్పిటల్లో?
ఉస్మానియా హాస్పిటల్ అండి.
బాగా ఆలోచించి చెప్పండి.
నిజం సార్.
కూర్చోండి సార్.
మళ్ళీ ఆలోచించి చెప్పండి.
వీడి బామ్మ మీద ఉస్మానియా హాస్పిటలే sir.
Sure?
Sure sir.
Confident?
Very confident sir.
Pakka?
Pakka.
లాకే జాయ్. మీ అసలు మీరు బస్ ఎక్కిందే ఉస్మానియా హాస్పిటల్ స్టాప్ దగ్గర కదరా.
సార్
వీళ్ళిట్లా నిజం చెప్పరు గాని నల్లగొండ లక్కప్ డెత్ లో నేను వాడిన బెల్ట్ తీసుకురా.
సార్ మా తప్పే ఒప్పుకుంటాం సార్, మమ్మల్ని ప్రాణాలతో వదలండి సార్.
Hi dad.
నువ్వేంట్రా ఈ టైంలో వచ్చావు?
మీ కొలీగ్స్ కి పంచడానికి వెడ్డింగ్ కార్డ్స్ కావాలన్నారుగా, ఇవిగోండి, సరిపోతాయా? రే మీరేంట్రా ఇక్కడున్నారు?
విధి విలన్లాగా వెర్రిగా వెక్కిరించి.
వీళ్ళకి తెలుసా?
తెలుసా ఏంటి సార్, వాసు మేము కాలేజ్ లో క్లాస్మేట్స్, బెంచ్ మేట్స్,
బీర్ మేట్స్ కూడా.
డాడీ ఏం జరిగింది? వీళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
వాళ్ళు రాలా, మా వాళ్లే ఈడ్చుకొచ్చారు. లేడీస్ స్పెషల్ బస్సులో అమ్మాయిల్ని ఏడిపిస్తూ దొరికిపోయారు ఈ డియట్స్.
అమ్మాయిలు ఏడిపిస్తున్నా? యారా మీ బేవర్స్ పనులు ఇంకా మానుకోలేదా? ఛే! డాడీ ఏదో టైం బ్యాడే అలా బిహేవ్ చేసి ఉంటారు. వాళ్ళ తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను, వదిలేయండి. పైగా వీళ్ళు రేపు నా పెళ్లికి రావాల్సిన వాళ్ళు కూడా.
ఓకే. రేయ్, రిపబ్లిక్ డేకి ఖైదీలను వదిలిపెట్టినట్లు మా అబ్బాయి వివాహ సందర్భంగా మిమ్మల్ని చంపకుండా వదిలేస్తున్నాను. మళ్ళీ ఇంకోసారి అమ్మాయిల్ని ఏడిపిస్తూ బజార్లో కనిపించారు
సచ్చిన కనిపించదు సార్, అసలు బజార్కి వెళ్ళము.
రే అలాగే నా పెళ్లికి రాకుండా మానేశారు. ఇవ్వండి వెడ్డింగ్ కార్డ్స్.
మనోడు ఏర్పాట్లు బాగానే గట్టి చేశాడు రా.
నమస్తే. అరే 420 మీరు పెళ్లికొస్తారనుకోలేదే.
అంకుల్, మీ అబ్బాయి మా క్లోజ్ ఫ్రెండ్.
అది తక్కువ కాలంలో మీరు మరీ బాగా క్లోజ్ అయ్యారు.
అలాగని కేడీ వేషాలు వేశారనుకో నిజంగా క్లోజ్ అయిపోతారు.
తెలుసు అంకుల్.
చూడండి అక్కడ అమ్మాయిలు ఉన్నారు.
బుద్ధిగా జాగ్రత్తగా.
బుద్ధి
ఆ బిజినెస్ డీల్ ఎప్పుడో ఫైనలైజ్ అయిపోయిందండి.
Oh, I see. Congrats.
Hello.
బాగున్నారా?
Hello darling.
అయిపోయిందా?
ఎప్పుడు అయిపోయిందే?
పుష్టిగా ఉంది పాప.
ఏయ్.
అబ్బో.
I don't know.
నమస్కారం.
అవునే, లైట్ మ్యూజిక్ లో పార్టిసిపేట్ చేశాను.
I see.
బాబు అయినా ఆడకూతురేగా.
పెళ్లి కూతురా? తొందరపడతారేంటి బాబు?
బాయ్.
అయ్యో అయిపోయావరా, డైరెక్ట్ గా టేప్ లో మన ఫ్యూచర్ ప్రింట్ అయిపోయింది. ఆ క్యాసెట్ సీఏ చూశారంటే మన బతుకు ఒంగోలు బస్ స్టాండ్ రని అబ్బా.
ఇన్నాళ్ళు ఎన్ని ఏదో వేషాలు వేసినా ఇండియన్ పీనల్ కోడ్ కి దొరకకుండా వేశాం.